Hi everyone, welcome to our channel Lowkhya's Collections. ఈరోజు మరో ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. ఈ శారీస్ అన్నీ కూడా మనకి ఇయర్ ఎండింగ్ సేల్, అంటే స్టాక్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఇవన్నీ శారీస్ వచ్చి స్పెషల్ ఆఫర్తో ఉన్నాయండి. మీకు ఏ మోడల్, ఏ శారీ ఎంత ఆఫర్ అన్నది మీకు ప్రతిదీ క్లియర్గా చెప్తానండి. మీకు ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ముందు మనకి ఏ శారీ ఏ ప్రైస్ అన్నది చెప్తాను చూడండి. ఈ శారీ వచ్చండి మనకి Chanderi చెక్స్ వస్తుందండి, కుప్పడం బార్డర్ వస్తుంది. ఈ శారీ మనకు వచ్చి ఏడు వందల యాభై రూపాయలు అండి. ఇవి గద్వాలండి, గద్వాల్ సీకో శారీస్ అండి ఇవి. ఈ శారీస్ వచ్చి మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఈ మోడల్ కూడా మనకి Chanderi సీకో శారీస్ అండి. ఇవి కుప్పడం బార్డర్ వచ్చి పికప్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇవి టిష్యూ అండి, టిష్యూ కుప్పడం విత్ పోచంపల్లి బార్డర్ వస్తుందండి. ఈ శారీ వచ్చి మనకి తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఈ శారీ కూడా Chanderi ఆల్ ఓవర్ వస్తుందండి. మన బార్డర్లో బుట్ట వచ్చి కుప్పడం బార్డర్ వచ్చి శారీ అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. ఈ శారీ వచ్చి మనకి తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఈ శారీస్ వచ్చి మనకి Chanderi సాఫ్ట్ సిల్క్ అండి. ఈ శారీస్ వచ్చి మనకి ఏడు వందల యాభై రూపాయలు పడుతున్నాయండి. ఇక్కడ ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి, ప్రతి మోడల్ చూపిస్తాను. అవన్నీ మీకు ఏ శారీ అయినా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ పంపించండి, మీకు ప్రతి శారీ చూపిస్తాను చూడండి. ఈ శారీ వచ్చి మనకి Chanderi చెక్స్ అండి. చెక్స్ వచ్చి మనకి పళ్ళు చూడండి, సిల్వర్ వీవింగ్ వస్తుందండి. చాలా గ్రాండ్గా వస్తుంది శారీ అంతా. మనకి చెక్స్తో రన్ అవుతూ వచ్చి మన కుప్పడం బార్డర్ వస్తుంది, అంటే గ్యాప్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కూడా మనకి ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. చూపిస్తానండి. ఇది కూడా మనకి Chanderi చెక్స్ అండి. ఇది కూడా మనకి సిల్వర్ వీవింగ్ వస్తుందండి. పళ్ళు వచ్చి సిల్వర్ వీవింగ్ వస్తుందండి. మన బాడీ మొత్తం ఇలా చెక్స్ వస్తాయండి. ఈ శారీ కూడా మనకి ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇందులోనే మీకు ఇంకో కలర్ చూపిస్తాను చూడండి. ఇది maroon combination with green, maroon with green కాంబినేషన్లో వస్తుందండి ఈ శారీ. ఈ శారీ కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది చూడండి. మన పళ్ళు కూడా సిల్వర్ వీవింగ్ వస్తుందండి. శారీ మొత్తం చెక్స్ వచ్చి కుప్పడం బార్డర్ వస్తుందండి ఈ శారీ కూడా. ఇది కూడా మనకి ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు నెక్స్ట్ నెక్స్ట్ ఈ శారీ చూడండి. ఇది వచ్చి మనకి గద్వాల్ శారీ అండి. ఈ శారీ కూడా మనకి గోల్డ్ వీవింగ్ వస్తుందండి. పళ్ళు వచ్చి గోల్డ్ వీవింగ్ వచ్చి శారీ మొత్తం మనకి బుటాస్ వస్తాయండి. పళ్ళు కూడా మనకి రిచ్గా వచ్చి బార్డర్ వచ్చి రిచ్ పళ్ళు, కంచి బార్డర్ వచ్చి మీకు టెంపుల్ బార్డర్ వస్తుందండి శారీ మొత్తం.
ఈ శారీ చూడండి, ఈ శారీ కూడా మనకి చాలా బాగుంటుందండి. ఈ శారీ కూడా ఇది బార్డర్ కుప్పడం బార్డర్ వచ్చి మనకి పికాక్ బుటాస్ వస్తాయండి. బార్డర్లో పికాక్ బుటాస్ శారీ అంతా మనకి బుటాస్ వస్తాయి. పళ్ళు వచ్చి సిల్వర్ వీవింగ్ వస్తుందండి. సిల్వర్ వీవింగ్తో రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది వచ్చి మనకి ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఇది వస్తుందండి శారీ. శారీ మొత్తం కుప్పడం బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ వస్తుందండి శారీ. ఒకసారి మీకు ఓపెన్ చేస్తున్నాను చూడండి. పళ్ళు కూడా మీకు చాలా రిచ్గా వచ్చి శారీ మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుందండి. ఇదంతా గోల్డ్ జరీతో వీవింగ్ వస్తుందండి. మీకు బార్డర్ వచ్చి బుటాస్ వస్తాయండి. కంచి బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇది చూడండి, ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. కంచి బార్డర్ వచ్చి మీకు శారీ మొత్తం బుటాస్ వస్తాయండి. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేస్తున్నాను చూడండి. చూడండి, కంచి బార్డర్ వస్తుందండి శారీ. మీకు పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వచ్చి మీకు బార్డర్ కూడా కంచి బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్లో బుటాస్ వస్తాయండి. గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్తో వస్తుందండి ఇదంతానే. బాడీ మొత్తం గోల్డ్ వీవింగ్ వస్తుందండి. ఈ శారీ కూడా మనకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మీకు ఇందులో డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. మన కాంటాక్ట్ అవ్వండి, అవన్నీ మీకు ఫొటోస్ ద్వారా మీకు పంపిస్తానండి. ఇవన్నీ మీకు కొన్ని శారీస్ మాత్రమే చూపిస్తాం, ప్రతి శారీ చూపించినా వీడియోలు ఎంత అయిపోతుంది, మీకు ప్రతి శారీ చూపించట్లేదు. ఇది వచ్చి మనకు ఉప్పాడలో అంచులత మోడల్ అండి. ఇది మనకు బార్డర్లో ఇలా డిజైన్ వస్తుందండి. డిజైన్ వచ్చి మీకు కడ్డీ అంచు వస్తుంది. మీకు పళ్ళు కూడా గోల్డ్ వీవింగ్ వస్తుందండి. మొత్తం శారీ మొత్తం మనకి గోల్డ్ వీవింగ్ వచ్చి మీకు అంచులో డిజైన్ వస్తుందండి శారీ మొత్తం. ఇది కూడా మనకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే అండి. మీకు ఏపీ అండ్ తెలంగాణ ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా పంపిస్తామండి ఎక్కడికైనా ఇవన్నీ. ఇదైతే మీకు టిష్యూ మోడల్ వస్తుందండి. చూడండి, శారీ మొత్తం పోచంపల్లి బార్డర్ వచ్చి మీకు శారీ మొత్తం బుటీస్ వస్తాయండి. థ్రెడ్ వీవింగ్తో బుటీస్ వస్తాయి. మీకు పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ శారీ కూడా మనకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ శారీ వచ్చి మనకి Chanderi సాఫ్ట్ సిల్క్ వస్తుందండి. ఇది సాఫ్ట్ సిల్క్ వచ్చి మనకి బార్డర్లో మనకి పికాక్ డిజైన్ వచ్చి మీకు థ్రెడ్ వీవింగ్ వస్తుందండి పికాక్లో. మనకి శారీ మొత్తం మనకి పికాక్తో బుటీస్ వస్తాయండి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ శారీస్ కూడా మనకి కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి ఇందులో. మీకు వేరే మోడల్స్ కావాలన్నా మన నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తామండి. ఈ శారీ చూడండి, ఇది కంచి బార్డర్ వస్తుందండి. మనకి బాడీ మొత్తం చెక్స్ బుటా వస్తుందండి. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. ఈ శారీ కూడా మనకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
మీకు ఇలాంటి మోడల్స్ ఇంకా కావాలంటే మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
దగ్గర వీడియో తీసుకుంటున్నాను.
ఈ సారీ కూడా మనకి మెరూన్ కాంబినేషన్లో వస్తుందండి. కుప్పడం బార్డర్ వస్తుందండి. ఇది కూడా మనకి చెక్స్ చెక్స్ వచ్చి అందులో బొటీస్ వస్తాయండి. ఇది మీకు పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. గోల్డ్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఈ సారీ కూడా మనకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మీకు మోడల్కి రెండు మూడు చూపించానండి. మీకు ఇంకా మోడల్స్ ఉన్నాయండి. అవి కూడా మీకు ఫొటోస్ ద్వారా పంపిస్తాం. మన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకొక సారీ చూపిస్తాను చూడండి.
నాలుగు మూడు వందలు నాలుగు వందలు ఐదు ఉన్నాయండి. బుటా చీరలు కూడా నాలుగు పది
ఈ సారీ చూడండి, sea green, excellent combination, sea green with pink combination.
రెండు వందలు
మనకు ఉప్పాడ అంచులత కాంబినేషన్లో వచ్చిందండి. ఇది బార్డర్ కూడా మనకి మొత్తం డిజైన్ వస్తుంది. సారీ అంతా వర్క్ వచ్చి మనకి డిజైన్ వస్తుంది. బాడీ మొత్తం మనకి చెక్స్ వచ్చి అందులో బుటాస్ వస్తున్నాయండి.
నలభై చీర
పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది. ఈ సారీ కూడా మనకి కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. మన నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. అవి మీకు ఫొటోస్ పంపిస్తామండి అవన్నీ కూడా.
ఈ రకంగా బాగా బాగా వచ్చిందండి. ఆవిడ పదహారు చీరలు మామూలుగా కిరణాలము పదహారు చీరలు ఇచ్చేసి
ఇషో ఇది కూడా మనకి బార్డర్లో డిజైన్ వస్తుందండి.
ఆరు చీరలు మొత్తం వస్తే
మీకు బార్డర్లో చూడండి, ఇలా డిజైన్ వచ్చి శారీ మొత్తం మనకి గోల్డ్ వీవింగ్తో బుటాస్ వస్తాయండి. మనకి టెంపుల్ బార్డర్ కూడా వస్తుందండి. శారీ మనకి పళ్ళు కూడా చాలా రిచ్గా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవన్నీ మనకి క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు త్వరగా తీసుకుంటే మీకు స్టాక్ ఉంటుందండి. ఇవే ఇందులో ఒక ప్రతి మోడల్లోని కలర్స్ ఉన్నవండి. మీకు నేనే ఫొటోస్ పెడతానో అవే వస్తాయండి. అందులో కలర్స్ కావాలంటే కలర్స్ మాత్రం ఉండవండి ఇందులో. మీకు ఇంకో శారీ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూడండి, డార్క్ మెజంతా కాంబినేషన్లో అండి.
గుమ్మంలో.
ఇది పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుందండి. కంచి బార్డర్ వచ్చి మీకు చెక్స్లో బుటాస్ వస్తున్నాయండి. ఇవి కూడా ఇది కూడా మనకి తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. ఇవన్నీ మార్కెట్లో మనకి రెండు వేలు ఆ పైన సేల్ చేస్తారండి, పదిహేను వందలు. అవన్నీ మనకి వెయ్యి లోపే మీకు ఈ ఆఫర్లు ఇవ్వబోతున్నాం. మీకు ఇంకా మోడల్స్ కానీ డిజైన్స్ కానీ కావాలంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.